హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈ రోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం 7 పిల్లల పేచి పెట్టడం జరిగింది. షోల్డర్ అండి, నూజివీడు నుంచి శివ గారు తీసుకోవడం జరిగిందండి. ఆల్ the best అండి శివ గారు. ROSHAN FARMS తరఫున మీకోసం మరో అద్భుతమైన 7 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. 2 టాప్ క్వాలిటీ అండి. అస్సలు క్వాలిటీలు అని మనం చెప్పడం కాదండి, అలా ఉంటే పిల్లలు వచ్చేసి మీరు చూడండి, ప్రతి ఒక్క పిల్ల 7 పిల్లలు కూడా క్షుణ్ణంగా క్షుణ్ణంగా చూపడం జరుగుతుంది. అస్సలు సూపర్గా ఉంటాయి, మంచి వెన్నుబారు గల పిల్లలు, వాటాలకు అసలు తగ్గేదే లేదు. ఫుల్ రిచ్ వాటం, మొటికల నుంచి లెక్స్ ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి పిల్లలు, వాటాలు వచ్చేసి సూపర్గా ఉంటాయి అసలు. వాటాలు అయితే ఫుల్ రిచ్ వాటం గల పిల్లలు, 7 పిల్లల బ్యాచ్. ఈ 7 బల్కుగా చెబుతున్నానండి. 7 కలిపి 8,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనండి, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలామంది అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు. Only last and final batch అండి, అదే కంప్యూటర్లో లాస్ట్ బ్యాచ్. దయచేసి ఎవరైతే ముందుగా ఓకే అనుకుంటారో వాళ్ళకి మాత్రం అందుతాయండి, దయచేసి గమనించండి. అస్సలు చాలామంది మన వీడియో చూస్తున్నారులే కానీ దయచేసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా వెళ్తూ ఉంటుంది మన వీడియో. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.